హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ముఖ్యంగా ఈ వీడియో ద్వారా నేను బస్సులో అయితే ఉన్నాను. APSRTC super luxury bus. ఈ బస్సు ప్రస్తుతము నేషనల్ హైవే 71లో శ్రీకాళహస్తికి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. బస్సు జర్నీ చేస్తున్నాం కాబట్టి బస్ స్టాండ్కి అని చెప్పుకుంటే కరెక్ట్గా ఉంటుంది. శ్రీకాళహస్తి బస్ స్టాండ్కి 12 కిలోమీటర్ల దూరంలో నేషనల్ హైవే 71 దగ్గర ప్రస్తుతానికి మనకు ఎదురుగా కనిపిస్తుంది గేటు. టోల్ గేట్ దగ్గరకైతే వచ్చాము. ఈ టోల్ గేట్ అనేది 6 లైన్లకు సంబంధించిన టోల్ గేట్ కాబట్టి ఇక్కడ టోల్ వసూలు కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. సింగిల్ ట్రిప్ 4 వీలర్ అయితే 120 రూపీసు, అట్లాగే డబల్ ట్రిప్ అయితే 210 రూపీస్, అట్లా ఏదైనా 100 రూపాయలకి పెంచే ఉంటుంది సింగిల్ ట్రిప్ కూడా. ఎందుకంటే ఇది 6 లైన్లు కాబట్టి 6 లైన్లకు సంబంధించి ఈ ఛార్జెస్ అనేవి ఎక్కువగానే ఉంటాయి. ప్రతి 6 లైన్ల రోడ్డుకి, 8 లైన్ల రోడ్డుకి, అలాగే 4 లైన్ల రోడ్డుకి, 2 లైన్ల రోడ్లకి టోల్ వసూలు చేసే ఛార్జెస్ డిఫరెన్స్ అనేది చాలా తేడాలు అయితే ఉంటాయి. కొన్ని చోట్ల ఎక్కువ ఉండొచ్చు, కొన్ని చోట్ల తక్కువ ఉండొచ్చు. అలాగే టోలు ఉన్న కిలోమీటర్ల దూరాన్ని బట్టి కూడా, టోల్ గేట్కి టోల్ గేట్కి ఉన్న డిస్టెన్స్ని బట్టి కూడా టోల్ ఛార్జెస్ అనేది వసూలు చేస్తూ ఉంటారు. ఈ టోల్ గేట్ నిర్మాణం అనేది చాలా అత్యాధునికంగా అయితే నిర్మించారు. చూడొచ్చు, సింపుల్గా పైన ఒక ట్రాక్ లాగా అయితే నిర్మించి కింద ఐరన్ పోల్స్ తోటి అయితే మేనేజ్ చేసేసారు. ఆఫీసులకు సంబంధించి, రూములకు సంబంధించి రోడ్డు మధ్యలో కూడా పెద్ద పెద్ద క్యాబిన్స్ అన్ని కట్టకుండా చాలా సింపుల్గా అయితే టెక్నికల్గా బాగా కట్టారని చెప్పుకోవచ్చు. ఇక్కడ రోడ్డు వెంట పార్కింగ్ ప్లేసెస్ కూడా బోల్డ్ అండ్ పార్కింగ్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఇది ముఖ్యంగా 6 లైన్ల రోడ్డుకు సంబంధించి ఈ టోల్ గేటు ఎన్ని లైన్లు అయితే ఉంటాయో అన్ని లైన్లకు సంబంధించి ఇక్కడ దాదాపు వచ్చే వెహికల్స్ని బట్టి వాళ్ళు ఇక్కడ వెహికల్ పార్కింగ్ అయితే ఇటు నుంచి నాయుడుపేట నుంచి శ్రీకాళహస్తి వైపు నుంచి తిరుపతి వైపు వెళ్ళే వెహికల్స్ కావచ్చు, లేదంటే తిరుపతి వైపు నుంచి శ్రీకాళహస్తి వైపు నాయుడుపేట వెళ్ళే ఎక్కువగా లాంగ్ జర్నీ చేసే వెహికల్స్కి అయితే ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి అయితే మంచి అవకాశాలు ఏర్పాట్లు అయితే ఉంటాయి. ముఖ్యంగా లాంగ్ జర్నీ చేసే వెహికల్స్ అంటే లారీలు ఎక్కువగా లారీ ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువగా జరుగుతుంది రోడ్డు రవాణాలో. అలాగే కార్లకు సంబంధించి అయినా, ఎవరైనా టూరిస్ట్ బస్సులకు సంబంధించి అయినా, ప్రైవేట్ ట్రావెల్స్ అయినా రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడ అనువైన ప్లేసు. ఈ దారి మధ్యలో ఎక్కడ కూడా వెహికల్స్ ఆపడానికి అయితే ఒప్పుకోరు. ముఖ్యంగా పెట్రోలింగ్ వెహికల్స్ అయితే తిరుగుతూనే ఉంటాయి కాబట్టి హైవేకి సంబంధించి దారి మధ్యలో ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది కలిగించకుండా, ఎక్కడ రోడ్ల మధ్యలో ప్రమాదాలు జరగకుండా, ఎక్కడ సర్వీస్ రోడ్లో కూడా ఆపకుండా చూసుకుంటుంటారు.
ముఖ్యంగా ఇప్పుడు మనకు వీడియోలో కనిపిస్తుంది, లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా శ్రీకాళహస్తికి సంబంధించిన ఇండస్ట్రియల్ ఏరియా. ఇండస్ట్రియల్ ఏరియా అంతా కూడా కంపెనీలు, ఫ్యాక్టరీలు అన్నీ కూడా అటువైపు ఎక్కువగా ఉంటుంటాయి. ఇక్కడ మనం జస్ట్ ఇప్పుడు శ్రీకాళహస్తి టౌన్లోకి వెళ్ళటానికి ఫ్లైఓవర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు సర్వీస్ రోడ్లు అయితే ప్రయాణం చేస్తున్నాము. ఇది 6 లైన్ల రోడ్డు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ సర్వీస్ రోడ్లు అనేవి ఉండవు కాబట్టి జాగ్రత్తగా మనం నాయుడుపేట టౌన్లోకి వెళ్ళాలన్నా, శ్రీకాళహస్తి టౌన్లోకి వెళ్ళాలన్నా, ఏదన్నా చిన్న చిన్న పల్లెటూళ్ళలోకి వెళ్ళాలన్నా, మనం ఇప్పుడు వెనక రేణిగుంట వైపు నుంచి వచ్చాము. ఇట్లా రేణిగుంట వైపు వెళ్ళాలన్నా కూడా ఇలా సర్వీస్ రోడ్డుకి ఎక్కడైతే డివైడర్స్ ఇచ్చి ఉన్నారో అవి కరెక్ట్గా మనం చూసుకొని దాని ప్రకారం చూసుకొని అయితే దిగాల్సి ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ దిగటానికి మనకు అవకాశం ఉండదు. ముఖ్యంగా ఏంటంటే 6 లైన్ల రోడ్ల మీద వెహికల్స్ 120, 130 స్పీడ్ అయితే వెళ్తూ ఉంటాయి. ముఖ్యంగా కార్లు 100కు మించిన స్పీడ్ అయితే వెళ్తూ ఉంటాయి. అందువల్ల రోడ్ రూల్స్ పాటిస్తూ ప్రమాదాలు నివారిస్తూ జాగ్రత్తగా ప్రయాణించాల్సిన అవసరం ఉంటుంది. ఇట్లా రోడ్డు వెంట కూడా ఇది జూన్ నెలలో చేసిన ప్రయాణము. ఈ జూన్ నెలలో కూడా రోడ్డు వెంట పైర్లకు సంబంధించి పచ్చటి పొలాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వరి పైర్లకు సంబంధించి చాలా బాగా అయితే బారుకి రోడ్డు వెంట మంచి పచ్చని పొలాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మనం నేషనల్ హైవే 71 సర్వీస్ రోడ్లో నుంచి ఈ అండర్ పాస్ ఫ్లైఓవర్ కింద నుంచి కూడా శ్రీకాళహస్తి టౌన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. శ్రీకాళహస్తి బస్ స్టాండ్ వైపు అయితే వెళ్తుంది. ఈ దారి వెంట చిన్న చిన్న బొమ్మలు కావచ్చు, ఇంటికి గృహోపకరణ అవసరాలకి ఇళ్లలోకి ఉపయోగపడే వస్తువులు బోల్డ్ అని అయితే రోడ్డు వెంట అమ్ముతూ ఉంటారు. ఇట్లా బస్ జర్నీలో మనం ఆగి తీసుకోవాలంటే కుదరదు, కానీ సొంతంగా వెహికల్స్లో వెళ్ళి వచ్చే వాళ్ళకైతే మంచి అవకాశాలు ఉంటాయి. ఈ దారి వెంట కనబడేయన్ని మనం ప్రతి చోట సొంత వెహికల్ అయితే ఆపుకొని కొనుక్కోవటానికి, లేదంటే వెదర్ని ఎంజాయ్ చేయడానికి, ఎక్కడైనా వీడియోలు ఫోటోలు లాంటివి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా బస్ జర్నీలు చేసేటప్పుడు మాత్రం ఇలా మనం బస్సులో కూర్చొని వీడియోకి ఫోటోలకి అయితే అవకాశం ఉంటుంది అంతవరకే. శ్రీకాళహస్తి నుంచి టౌన్ నుంచి బస్సు మళ్ళీ బయటకు అయితే వచ్చేసింది. సర్వీస్ రోడ్లో మెయిన్ ప్రధాన హైవేలోకి వెళ్ళటానికైతే సర్వీస్ రోడ్లో జర్నీ చేస్తుంది. ఈ దారి వెంట కూడా పొలాలు, పచ్చటి పొలాలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇటువైపు అంతా కూడా వరి పొలాలకు సంబంధించి ఎక్కువగా కనిపిస్తున్నాయి. వరి పంట ప్రధానమైందని చెప్పుకోవచ్చు. సంవత్సరంలో 3 పంటలు పండే అవకాశాలు అయితే ఇటువైపు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇలాంటి జూన్ నెలలో సంవత్సరం మొత్తం మీద కూడా ఏ రోజుల్లో కూడా పొలాలు అనేది ఖాళీ లేకుండా ప్రతిరోజు ప్రతిసారి ఏ టైంలో చూసినా కూడా పంట పైరు అనేది పొలాల్లో కనిపిస్తూనే ఉంది. చాలా మంచి విషయం అది. ముఖ్యంగా ఇప్పుడు భారతదేశ జనాభా 145 కోట్లకు చేరువలోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం జనాభా కౌంటింగ్ కూడా మొదలుపెట్టారు కాబట్టి జనాభా లెక్కలకు సంబంధించి ఇప్పుడు జరుగుతున్న జనాభా లెక్కల్లో పోయినసారి కరోనా సమయంలో జనాభా లెక్కలు జరగాల్సింది, కరోనా రావటం వల్ల జనాభా లెక్కలు ఆపేశారంట. ఇప్పుడు ప్రస్తుతం జనాభా లెక్కలు అయితే చేస్తున్నారు. అంచనా ఒక 145 కోట్లు అయితే ఉండొచ్చు అని అంచనా. ఇప్పుడు లెక్కలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పుడు మన ప్రధానమైన రహదారి ఏదైతే ఉందో నేషనల్ హైవే 71లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఈ పచ్చని పొలాలు అయితే చూడొచ్చు, ఎంత దూరం చూసినా కూడా పచ్చని పొలాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం నాయుడుపేట దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ నాయుడుపేట దగ్గరలో కూడా కొంత సర్వీస్ రోడ్లోకి జాగ్రత్తగా చూసుకొని సర్వీస్ రోడ్లు దిగాల్సి ఉంటుంది. ఈ సర్వీస్ రోడ్లో ఎంటర్ అవటంతో ఇక్కడ రాజశేఖర రెడ్డికి సంబంధించిన స్టాచ్యూ అయితే పెద్ద స్టాచ్యూ ఉంటుంది. దాన్ని చూసుకొని కింద సర్వీస్ రోడ్లోకి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ముఖ్యంగా కొత్తగా జర్నీ చేసేవాళ్ళు ఎవరైనా నేషనల్ హైవేలో జర్నీ అయితే పర్లేదు, కానీ ఇలా టౌన్లోకి వెళ్ళాలంటే మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. అందుకని నేను మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇలా దారి వెంట చూసుకుంటే బోల్డన్ని ప్రకృతికి సంబంధించిన ఆహ్లాదకరమైన వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడొచ్చు. ఇక్కడ మనం సర్వీస్ రోడ్లోకి అయితే దిగుతున్నాము. ఇది రాజశేఖర రెడ్డి బొమ్మ, నాయుడుపేట ఎంట్రన్స్ ఇది. నేను ఇటు తిరుపతి వైపు వెళ్ళేటప్పుడు ఈ రోడ్డు అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది, రోడ్డును పట్టించుకోలేదు. నేషనల్ హైవే కొత్త హైవే వేసిన తర్వాత ఈ పాత రోడ్డు ఏదైతే ఉందో పాత హైవేని పట్టించుకోలేదు అన్నట్టుగా నేను అనుకుంటూ వెళ్ళాను. ఇప్పుడు తిరిగి వచ్చేటప్పటికి కొత్తగా రోడ్డు అయితే నిర్మాణం అయిపోయింది, వేసేసారు. చాలా వరకు అయితే నిర్మాణం జరిగింది, అక్కడక్కడ కొంత వర్క్ అయితే జరుగుతుంది. ఇప్పుడు పక్కన కూడా లైనింగ్ వర్క్లు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ రోడ్డు క్లీనింగ్ చేసే గ్రేడర్ కూడా గ్రేడర్ అయితే క్లీన్ చేస్తుంది. నేను కొన్ని సంవత్సరాలు ఈ వెహికల్ కూడా నడిపాను. మనకు రోడ్ సైడ్ ఏదైతే బ్లేడ్ నడుస్తుందో బండి, అది కొన్నాళ్ళు నేను నడిపాను, నాకు బాగా తెలుసు కాబట్టి నేను క్లియర్గా చెప్పగలుగుతున్నాను రోడ్డు వర్క్ల గురించి. ఇప్పుడు ప్రస్తుతం మన బస్సు అయితే నాయుడుపేట బస్ స్టాండ్లోకి అయితే ఎంటర్ అయిపోయింది. ఈ నాయుడుపేట బస్ స్టాండ్ కూడా కొంతవరకు పర్లేదు, అంత ముందుతో పోల్చుకుంటే కొంత ఈ గుంతలు గతుకులు అనేది లేకుండా మొత్తం అంతా కాంక్రీట్ వేసేసి గచ్చు అంత చదరంగానే ఉంది. అంతకుముందు మరీ గోతులుగా ఉండేది, మట్టి మట్టిగా ఉండేది. వర్షం రోజుల్లో అయితే మరీ గుంతలతో బురదతోటి ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతుండేవాళ్ళు. ఇప్పుడు పర్లేదు, అంతా కాంక్రీట్ చేశారు కాబట్టి కొంచెం బెటర్గా ఉన్నాయి వస్తువులు అని చెప్పుకోవచ్చు. మనకు క్లియర్గా కనిపిస్తుంది నాయుడుపేట బస్ స్టేషన్. ఈ బస్ స్టేషన్ నుంచి బస్సు బయలుదేరిన తర్వాత ఇది పాత హైవే ఏదైతే ఉందో ఈ పాత హైవే నుంచి నేషనల్ హైవే 16 వరకు అయితే ఈ వీడియో కొనసాగుతుంది. 16 వరకు. ఇప్పుడు మనకి ఇక్కడ పక్కనే రైల్వే ట్రాక్ కూడా కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ గమనిస్తే రైల్వే ట్రాక్ అనేది ఇది చెన్నై వైపు వెళ్ళే రైల్వే ట్రాక్ అనమాట. ఈ రైల్వే ట్రాక్ లైన్లు కూడా 3 లైన్లు, అంటే మనకి ఏదైతే ఉందో మన విజయవాడ టు చెన్నై లైను, ఈ లైన్కి సంబంధించిన రైల్వే ట్రాక్స్ ఇవి 3 లైన్లు ప్రధానమైన లైన్లు అయితే ఉంటాయి. దీని పక్కనే మనకు నేషనల్ హైవే 16 అయితే కలుస్తుంది.
ఈ నేషనల్ హైవే 16కి సంబంధించి కూడా ఈ నేషనల్ హైవే 71, నేషనల్ హైవే 16 రెండింటికి జాయింట్ చేయడానికి ఇక్కడ కొత్తగా చేసిన నిర్మాణము, ఇక్కడ రోడ్డు వసతులకు సంబంధించి ఈ ఫ్లైఓవర్ నిర్మాణం కానీ చాలా బాగా అయితే చేశారని చెప్పుకోవచ్చు. ఈ 71 కలిపే విధానం కూడా చాలా బాగా కలిపారు. ఇక్కడ 716కి ఈ రేణిగుంట దగ్గర ఏదైతే 716 కలుస్తుందో అక్కడ కలిపే విధానం కావచ్చు, ఇక్కడ నేషనల్ హైవే 16 కావచ్చు, ఈ మధ్యలో ఏదైతే 71 రోడ్డు ఉందో నాయుడుపేట తిరుపతి రోడ్డు కలిపిన విధానము నేషనల్ హైవేస్ కలిపే చోట చాలా బాగా కలిపారని చెప్పుకోవచ్చు. చాలా బాగా నచ్చింది నాకు ఈ రోడ్డు నిర్మాణం అయితే. ఇది పాత హైవే ఏదైతే ఉందో నేషనల్ హైవే 16 నాయుడుపేట వైపు నుంచి పాత రోడ్డు వైపు అయితే మనం నేషనల్ హైవే 16కి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ పక్కన ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చూడవచ్చు, పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహము. దాదాపు ఇటువైపు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ విగ్రహం గుర్తే ఉండి ఉంటుంది. దాదాపు 20 సంవత్సరాల పైనుంచి ఇక్కడ విగ్రహం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ విగ్రహం అయితే ఉంది. ఇది కొత్తగా ఏర్పాటు చేసిన ఫ్లైఓవర్. ఈ నేషనల్ హైవే 16కి సంబంధించి 71కి లింకు చేసే ఫ్లైఓవర్. ఇది కొంచెం మనం వెళ్తున్న రోడ్డు పాత రోడ్లోనే వెళ్తున్నాం కాబట్టి నేషనల్ హైవే 16లో కలిసాము. ఇప్పుడు కొంచెం ముందుకెళ్తే కానీ ప్రధాన రోడ్లో కలవము అన్నమాట. ఇట్లా ఈ రోడ్డుకు సంబంధించి ఈ వసతులన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే చేశారు. ఇది డ్రోన్ ద్వారా చిత్రీకరణ ఇస్తే బాగుండేది. పక్కన రైల్వే ట్రాక్ కూడా చూడొచ్చు, ట్రైన్ కూడా వెళ్తుంది. చాలా అద్భుతంగా ఉంది వ్యూ కూడా. నేను ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.